On screen recorder. Record. Detected. Text.
Hi viewers, అందరికీ welcome friends. My dear all in one creations family subscribers, viewers అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక ఇంట్రడ్యూస్డ్ అప్లికేషన్ డీటెయిల్స్ గురించి మీ ముందుకు రావడం జరిగింది. సో అప్లికేషన్ ఏంటి, అప్లికేషన్ మనకి ఎందుకు యూస్ఫుల్, అప్లికేషన్ వల్ల మనం ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు అనేది నేను ఈ వీడియోలో ఫుల్ ఆన్ డీటెయిల్స్ చెప్పబోతున్నాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలు, తాజా వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లైక్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? So let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
On screen recorder. Record. Detected.
So guys, please support for all in one creations family. So guys, విషయం ఏంటంటే ఇప్పుడు ఓలా, ఉబర్, ర్యాపిడో ర్యాపిడో సారీ ఇవి ఉన్నాయి కదా. సో దీనికి పర్ఫెక్షన్గా ఒక యాప్ రాబోతుంది, అదే సహకార్ ట్యాక్సీ. ఇది గవర్నమెంట్ లాంచ్ చేయబోతున్న ఒక ప్రత్యేకమైన అప్లికేషన్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల రైడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ప్రయోజనాలు పొందవచ్చు అన్నమాట. ఆల్రెడీ కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి, యాత్రి అని ఇంకా కొన్ని కొన్ని పేర్లతో ప్రవేశపెట్టారు అక్కడక్కడ. అయితే ఈ సహకార ట్యాక్సీ అనేది మొదట ఈ బెంగాల్లోని కోల్కతాలోని ప్రవేశపెట్టారు. రానున్న రోజుల్లో ఇన్ ఫ్యూచర్లో అతి తొందరలో అనేక రాష్ట్రాలకి విస్తరించబోతున్నట్టు అమిత్ షా వాళ్ళు పేర్కొనడం అయితే జరిగింది. సో దీనివల్ల ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ర్యాపిడో, ఊబర్, ఓలా వీటికి గట్టి పోటీ ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు. అయితే దీంట్లో టూ వీలర్స్, ఫోర్ వీలర్స్కి సంబంధించిన ప్రయోజనాలను మనం పొందవచ్చు అన్నమాట. ఫోర్ వీలర్స్ ఎవరైతే లాంగ్ ట్రావెల్ చేస్తారో అలాంటి వాళ్ళకి ఈ ఫోర్ వీలర్స్ అనేది చాలా చాలా యూస్ఫుల్గా చెప్పుకోవచ్చు మనం. సో ఇంకా మరిన్ని ఫీచర్స్ ఆకట్టుకోవాలి ఇన్ ఫ్యూచర్లో అని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది గవర్నమెంట్ లాంచ్ చేయబోతున్న అప్లికేషన్ కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేసేదైతే, నేను ఆలోచించిందైతే ఈ ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఓలా, ఊబర్, ర్యాపిడో, దీనివల్ల మనకు ఎంతో భంగపాటు ఎదురవుతుంది. కాబట్టి నాకు తెలిసి ఇది గవర్నమెంట్ అప్లికేషన్ కాబట్టి యూజర్స్ ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి మంచి సదుపాయాలు అయితే కల్పిస్తుంది అని అయితే నేనైతే భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారో? ఈ అప్లికేషన్ రాకడపై, ఈ అప్లికేషన్ యొక్క ఫీచర్స్ని స్వీకరించడానికై మీరు ఎంతవరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాలతో వీడియోస్ అండ్ అప్డేట్స్తో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe to All in One Creations.